నాను నానంటూనే చిన్నది.
అబ్బా సాయిరామ్.
ఇంకొక సెకండ్ కూడా ఉండకూడదు. రే Dasu, jump.
Something is wrong brother.
Something ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
బండి వచ్చింది, బండి వచ్చింది, బండి వచ్చింది, కార్ వచ్చింది.
అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్, నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా? అది రాహుల్ ఉన్నంత వరకు జరగదు.
వామ్మో, ఈడేంది పెద్ద పర్వతం వచ్చినట్టు వస్తున్నాడు.
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
నన్ను కొట్టాలంటే మూడు టాటా సుమోలు దిగాలని మళ్ళీ చెప్పిన, రాసుకో. మూడు టాటా సుమోలు మాట్లాడుకొని వస్తేనే నాకు పని అవుతుంది, లేకపోతే కాదు.
గోడ మీద గిరిక నీకు మొడ్డన్నా దొరక.
లవడాల కొట్టుడు కొడుతున్నాడు.
బాబు, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మా వెనకల మాఫియా ఉంది.
మా బుక్ ప్యాక్ అంటే తీయాల. ఓ దెంగే పక్కకు దెంగే ఫస్ట్.
వాడు ఉన్నాడుగా.
నన్ను వదిలే అనియా, ఈ గలీజ్ గాలతో తిరగద్దని నా గర్ల్ ఫ్రెండ్ ముందే చెప్పింది. ఇలా నన్ను వదిలే అనియా, నేను మా బందరు పోతా.
డర్పుక్ డల్లి తేరి బజార్ కి మళ్ళీ నీ గుద్దలా గడ్డ గాడు గుద్ద దెంగు గాడు గుద్దగానే ఉన్నాయి మరి.
ఆగు, ఏ ఆగమే.
నన్నెవ్వడు ఆపలేడు. Nobody can stop tiger.
అలాగా ఏం రా లంజా కొడుకా, నువ్వేనారా?
నువ్వు నన్నేం చేయలేవురా.
దొరికిండు లంజా కొడుకు.
పెళ్ళా బుగ్లా మొడ్డ నా ఒటకాయలు.
ఇగో హెల్త్ కిట్.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమ్మవారితో పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
హై ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.